Friends, welcome to my channel. ఇక్కడ చామదుంపల మొక్కను చూసారు కదా, దీని పక్కన ఓ పెద్ద మొక్క ఉండేదండి, అది అయితే ఎండిపోయిందనమాట. ఇదైతే మట్టిలో లేదండి, మట్టి బయట ఉందనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో కొంచెం మట్టి ఉంటే ఆ మట్టిలో దుంపలు అయితే ఊరాయండి. అసలు లోతు కూడా పెద్ద ఏమీ లేదు, జస్ట్ పై పైనే అలా దుంపలు అయితే ఊరాయన్నమాట. నేను ఈ మొక్క అయితే ఎండిపోయి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. అప్పటి నుంచి కూడా నేను దుంపలు ఉంటాయేంటి, ఇక్కడ మట్టి లేదు కదా, దుంపలు ఏమీ ఉండవని నేనైతే ఎక్స్పెక్ట్ చేసి అసలు చూడలేదు. ఒకసారి చూద్దాంలే, మళ్ళీ మొక్క ఏదో వచ్చింది దుంపలు ఉంటాయేమో అని తవ్వేసరికి చాలా దుంపలు అయితే ఉన్నాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇన్ని దుంపలు ఉంటాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక కేజీ దాకా దుంపలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగా ఊరాయి. జస్ట్ పై పైనే అలా, మట్టి కూడా ఏం లేదండి. జస్ట్ చూస్తున్నారు కదా, కొంచెం అలా అదే మట్టి చెత్త కూడా ఉంది అక్కడ, అదే తప్ప ఏం మట్టి లేదనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదండి ఈరోజు ఫైనల్గా మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చేటైతే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.